హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అర్చన రెండు చీటీలు రాసుకొని అవి శేఖర్ దగ్గరకు తీసుకుని వెళ్ళి అవని ఏ తప్పు చేయలేదు అని నిరూపణ చేయడానికి వాటిలో ఒకటి తీయమని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా అర్చన మాటలు విని ఆ చీటీ తీయబోతూ ఉండగా కిట్టు నిహారిక వెళ్లి శేఖర్ చేపట్టుకొని ఆ చీటీలు తీయకుండా అడ్డుకుంటూ, ఈ పిల్ల మాటలు నువ్వెలా నమ్ముతున్నావురా? చిత్రగుప్తుడి దగ్గర ఉన్న భవిష్యవాణిలా వీటికి అంత బిల్డప్ ఇచ్చింది, ముందు వీటిని చించేయాలి అని కిట్టు ఆ చీటీలు తీసుకుని చించేస్తూ ఉంటాడు. ఇక దాంతో అర్చన శ్రీకర్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఎందుకు ఇలా చేసావు అన్నయ్య, ఏమొచ్చుండేదో తెలుసుండేది కదా అని అడుగుతూ ఉంటాడు. రే, ఇటువంటివి ఎవరైనా నమ్ముతారా అని కిట్టు అంటుంటే, ఏ అర్చన, నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు, ఈ మధ్యనే మా శ్రీకర్ మనసు మారుతుంది, నువ్వు పాడు చేయకు అని నిహారిక హెచ్చరిస్తూ ఉండగా, అయ్యో నేనేం పాడు చేయట్లేదండి, బాగు చేస్తున్నాను అని అర్చన అంటుంది. ఇదిగో ఇవే తగ్గించుకుంటే మంచిది అని కిట్టు నిహారిక అరుస్తుండగా అంతలో వేదవతి వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. అవని మంచిదైనట్టు శేఖర్ గారి దగ్గర లేనిపోనివని చెప్పి రెచ్చగొడుతుందమ్మా అని కిట్టు చెప్తూ ఉండగా, అర్చనకి నేను చెప్పుకుంటాను, మీరు అర్చనని ఏమి అనకండి అని వేదవతి చెప్తూ ఉండగా, మీరు అనవసరంగా దీన్ని తీసుకొచ్చారని మా ఫీలింగ్, పంపించేయడం మంచిది అని నిహారిక అంటుంది. ఒకసారి జైలుకు వెళ్లకుండా కాపాడింది, మరోసారి ప్రాణం కాపాడింది, ఎలా పంపించగలను అని అరుస్తూ, చూడమ్మా నువ్వు మా ఇంటి విషయాలు చూసి చూడనట్టు విని విన్నట్టు ఉంటే మంచిది అని వేదవతి చెప్పడంతో, సరే పెద్దావిడ గారు అని అంటూ ఉంటుంది. నీ గురించి ఇల్లంతా వెతుకుతున్నాను, పద వెళ్దాం అని చెప్పేసి అర్చన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. వెంటనే కిట్టు, అరే శ్రీకర్ ఎవరిని నమ్మకరా అని చెప్తూ ఉంటాడు. ఇక శేఖర్ మాత్రం అక్కడి నుంచి వెళ్ళగానే డిఎన్ఏ రిపోర్ట్ ఎలా మారింది అన్నది ఇప్పటికీ మనకి పెద్ద పజిల్ గానే ఉండిపోయింది అని నిహారిక అంటుంది. అయినా బంగారం, ఈ అర్చన ప్రతి విషయంలోనూ ఎంటర్ అయిపోతుంది, దాన్ని కాస్త కనిపెట్టుకుని ఉండు అని కిట్టు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని పేపర్ లో ఉద్యోగాల కోసం వెతుక్కుంటూ ఉండగా అందులో సుజాత వచ్చి కాఫీ ఇచ్చి, ఏంటి ఇంటర్వ్యూల గురించా అని అడుగుతూ ఉంటుంది. అవునక్క అని అవని చెప్తూ ఉంటుంది. అంతలో అర్చన ఆ ఇంటికి వస్తూ ఉంటుంది. అవని టిఫిన్ ఏం చేయమంటావు అని సుజాత అడుగుతూ ఉండగా, ఏదైనా పర్లేదక్క అని చెప్తూ ఉంటుంది. అంతలో అర్చన ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అవని మనసుకి తన కూతురు అక్కడికి వస్తున్నట్టు అనిపిస్తూ అలాగే ఆలోచిస్తూ ఏమైంది అని సుజాత అడుగుతూ ఉంటుంది. మనకి బాగా కావాల్సిన వాళ్ళు దగ్గరైతే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది అని అవని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అంతలో అర్చన వచ్చి ఏమండి అని పిలుస్తూ ఉండగా వెంటనే అవని నువ్వా అమ్మా అని అంటూ ఉండగా, ఆ పాప ఎవరో నీకు తెలుసా అని సుజాత అడుగుతూ ఉంటుంది. తెలుసు అని చెప్పేసి అవని సుజాత ఇద్దరు గడప దాకా వెళ్ళగానే బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా అని చెప్పేసి అంటూ, అక్క ఈ పాపే నాకు మన అక్షయ గురించి చెప్పింది, చాలా మంచిది, మన అక్షయ మళ్ళీ పుట్టినరోజుకి వస్తుందని చెప్పింది ఈ పాపే కాబట్టి నేను ఆ ఆశతోనే మనశ్శాంతిగా ఉంటున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మా ఇంటికి వచ్చావు అని సుజాత అడుగుతూ ఉండగా, పనుండి వచ్చాను పెద్దమ్మా అని అనగా అవని సుజాత షాక్ అయిపోతూ ఇంతకు ముందు అక్షయ పెద్దమ్మ అని పిలిచిన పిలుపులు గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, ఈవిడ అమ్మ లాంటిది, మీరు పెద్దమ్మ లాంటి వాళ్ళు, అందుకే అలా పిలిచాను, ఏమీ అనుకోకండి అని అర్చన అంటూ ఉండగా, పర్లేదమ్మా మా అక్షయ పిలిచినట్టుంది అని సుజాత అంటుంది. అంతలో నరసింహ వచ్చి ఎవరొచ్చారు అని అడుగుతూ ఉండగా, బాగున్నావా పెదనాన్న అని అడుగుతూ ఉండగా, పెదనాన్న అని నరసింహ ఆశ్చర్యపోతూ ఉంటాడు. అవునండి, నేను మనసులో ఏది ఉంచుకోను అని అర్చన అంటుంది. గడుచు పిల్లవే అని మెచ్చుకుంటూ, సరే వచ్చిన విషయం చెప్తాను వినండి. నిన్న మీ ఇంటికి పల్లెటూరు వాళ్ళని పంపించింది నేనే అని అర్చన చెప్తూ ఉండగా, అంటే వేదవతి గారింటికి ఈ మధ్యన వచ్చిన చిన్నపిల్ల నువ్వేనా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. అవునండి, వేదవతి గారే నన్ను తీసుకువెళ్లారు అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళంతా మంచి వాళ్ళు కాదమ్మా అని నరసింహ చెప్తూ ఉండగా, ఆ సంగతి నేను చూసుకుంటాను. నేను ఈ మధ్యనే అవని గారికి జరిగిన అన్యాయాన్ని తెలుసుకున్నా. ఇప్పుడు మీకు నచ్చే నాలుగు మాటలు చెప్తాను వినండి. వేదవతి గారు పూజ గదిలోకి వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ద్వారం దగ్గర మంటలు వస్తున్నాయి. మీరు తప్ప ఇంకెవరూ గదిలోకి వెళ్ళలేరని తెలిసింది. అది మీకు అమ్మవారు ఇచ్చిన అద్భుతమైన అవకాశం అనుకోండి. మీ గొప్పతనం మీరు నిరూపించుకునే సువర్ణ అవకాశం ఇది. మీరు ముక్కుపుడక తీసుకుని పల్లెటూరుకు వెళ్లారనుకోండి, మీ పేరు మారుమోగిపోతుంది కదా. అలాగే జనాలకి మంచి జరుగుతుంది. అలాంటి అవకాశాలు జీవితంలో అప్పుడప్పుడు తలుపు తడుతూ ఉంటాయి. తలుపులు మూయకండి. ఆ కుటుంబానికి ఏ రకంగా అయినా మిమ్మల్ని దగ్గర చేయాలని అమ్మవారు ఈ విధంగా డిసైడ్ అయ్యారేమో. మీకు చెప్పే అంత దాన్ని కాదు, కానీ ఆలోచించండి, బాగా ఆలోచించండి. ఇక బయలుదేరుతానండి అని అర్చన చెప్తూ ఉండగా, మొదటిసారి మా ఇంటికి వచ్చావు, ఏదైనా తినేళ్ళమ్మా అని అవని అంటుంది. ఈ ఇంట్లో నేను చాలా సార్లు తిన్నానులేండి అని అర్చన అనగానే సుజాత అవని ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక అర్చన నవ్వుతూ, సరదాగా అన్నానులేండి, ఇక నేను వెళ్తాను అని చెప్పేసి వెళ్తూ, ఏంటండి తులసమ్మ దగ్గర దీపం పెట్టలేదు, మనకేవో బాధలు ఉన్నాయని తులసమ్మని నిర్లక్ష్యం చేయకూడదండి. ఇల్లు మంగళంగా ఉండాలంటే తులసమ్మ ఆశీర్వాదం ఉండాలి అని వెంటనే తులసమ్మ దగ్గర దీపం పెట్టి ఇక శ్లోకం పాడుతూ ఉండగా అవని చూస్తూ, నా కూతురు కూడా ఇదే విధంగా చేస్తూ ఉండేదమ్మా అని అవని అంటుంటే, కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా, అన్ని సర్దుకుంటాయి, నీకోసమే నేను ఆ ఇంట్లో ఉంటున్నాను అని మనసులో అనుకుంటూ, ఓకే అండి వెళ్ళొస్తాను బాయ్ అని చెప్పేసి ఇక అర్చన వెళ్తూ ఉండగా అవని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు వేదవతి ఒకతే కూర్చొని రైతులు వచ్చి చెప్పి వెళ్ళని మాట గురించి ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో ప్రసాదరావు అక్కడికి వచ్చి, ఏం ఆలోచిస్తున్నావు వేదా అని అడుగుతూ ఉంటాడు. పూజ గదిలో దీపం పెట్టకుండా ఒక్క రోజు కూడా ఉండలేదు. అలాంటిది మూడు నాలుగు రోజుల నుంచి దీపమే పెట్టట్లేదు. ఇది ఎటువంటి అరిష్టానికి దారి తీస్తుందో అని భయంగా ఉంది అని వేదవతి అంటుంది. అమ్మ దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పాను, అమ్మ వస్తుందా రాదా అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది.